Welcome back. T Congress incharge Meenakshi Natarajan తో కొండా దంపతులు భేటీ అనంతరం ప్రస్తుతం కొండా మురళి మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
కాంగ్రెస్ పార్టీని బతికించి ఇలా రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడం కొండమురళి ఉద్దేశం. ఈరోజు రేవంత్ రెడ్డి అన్నను ఇంకో పది సంవత్సరాలు ముఖ్యమంత్రి చూడడం మరి నా ఉద్దేశం. అలాగే పిసిసి అధ్యక్షుడు ఈరోజు మహేష్ అన్న మరి ఒక పీసీ అధ్యక్షుడు బీసీ గౌరవం బిడ్డ కాబట్టి ఆయన కంపల్సరీగా సపోర్ట్ చేసుడు నా బాధ్యత కాబట్టి మరి ఆయన చేసుడు కూడా మరి కంపల్సరీ చేస్తా. ఈరోజు అలాగే మీరందరూ ఒకటే ఆలోచించండి, ఎప్పుడైనా కూడా పని చేసేటప్పుడు రెండు రౌతులు వేస్తారు, అది మీకు తెలుసు. మీకు వ్యవసాయం చేసిన కొండమురళికి తెలుస్తుంది. ఎందుకంటే నడిచే ఎద్దునే కొంచెం పొడుస్తారు, నడిచే ఎద్దునే కొంచెం పొడుస్తారు, నడవని ఎద్దును కొంచెం పక్కకు పెట్టి దాన్ని మంచిగా చూస్తారు. ఆ ఎద్దు అనుకుంటుంది పాపం నన్ను బాగా చూస్తుండు అని. మరి నేను ఒకటే మాట చెప్తున్నా, రేపు లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా వరంగల్ జిల్లాలో కంపల్సరీగా అన్ని కాంగ్రెస్కి వచ్చేటట్టు మరి మళ్ళా ఎమ్మెల్సీగా ఎవరిచ్చినా పార్టీ ఎవరికిచ్చినా గెలిపించేటట్టు ఎంపీటీసీలను, జెడ్పీటీసీలను, సర్పంచ్లను గెలిపించే పూర్తి బాధ్యత మరి నేను తీసుకుంటా అని తెలియజేస్తూ వారికి కూడా చెప్పడం జరిగింది. అమ్మా, మీరు ఎక్కడ ఏ అధికారం ఏ ఆదేశం ఇస్తే ఆ ఆదేశాన్ని పాటిస్తా. మరి నాకు ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి ఇప్పటి వరకు మరి నిబద్ధతతో పనిచేస్తుంది కాబట్టి మీరు కంపల్సరిగా మమ్మల్ని ఉపయోగించుకోవాల్సిన బాధ్యత ఉంది అని చెప్పి వారికి చెప్తే కంపల్సరిగా మేము ఉపయోగించుకుంటాం, మరి మీ సేవలు అవసరం అని వారు కూడా చెప్పడం జరిగింది. వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నా.
అన్ని నియోజకవర్గాలు, ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో కొండా దంపతులు ఇంటర్ఫీర్ అవుతారు, గ్రూప్ తగాదాలు ప్రోత్సహిస్తున్నారని ఎమ్మెల్యేలు కంప్లైంట్ ఇచ్చారు గత వారం.
మీరు మీరు క్రమశిక్షణ సంఘాన్ని కలిసిన తర్వాత కూడా మీ ఎమ్మెల్యేలు మళ్ళీ మీటింగ్ పెట్టారు, మీ పైన ఆరోపణలు చేశారు.
గ్రూప్ తగాదాలను ఏమైనా ప్రోత్సహిస్తున్నారా మీరు మీ వాళ్ళ నియోజకవర్గాల్లో?
గ్రూప్ తగాదాలు ప్రోత్సహిస్తున్నా అంటే మీ దాంట్లో కూడా గ్రూపులు ఉన్నాయి కదా, మీ ప్రెస్లో గ్రూపులు ఉన్నాయి. ఇలా ఒకరు ఒక ప్రెస్కు పోతారు, ఒకరు ఓ ప్రెస్కు పోతారు. ఇలా ఎన్టీవీ ఉన్న వాళ్ళు రేపు ఈటీవీ పోతారు. అర్థమైంది కదా, దాన్ని గ్రూప్ అనరు.
సార్, మీరు బీసీ అనే ప్రోగ్ చేస్తున్నారు అనేది కూడా ఒక చర్చ.
నేను ఈరోజు ఇప్పుడు కూడా చెప్తున్నా, ఎవరికి భయపడేది లేదు. నేను బీసీ కార్డును పెట్టుకొని బతుకుతున్నా. ఇలా బీసీలకు న్యాయం చేస్తున్నా. రోజు ఐదు వందల మందికి భోజనాలు పెట్టి మరీ వాళ్ళ సమస్యలు తీరుస్తున్నా. నేను ఎవరి గ్రూప్ తగాదాలు ఉండయి. పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు నాకు ఉండేది జనం, జనంతోనే ఉంటుందే తప్ప నేను ఇంతవరకు ఏ కాన్స్టిట్యున్సీ కూడా తిరిగా, ఒక్క కొండా సురేఖ కాన్స్టిట్యున్సీ కూడా నేను వాడాలు తిరిగా. నేను కరెక్ట్గా క్యాంప్ ఆఫీస్కో ఇంట్లోనో కూర్చుంటా, నేను ఆర్గనైజేషన్ చేస్తా, ప్రతి ఒక్కరి పేరు కూడా గుర్తుపెట్టుకుంటా. నేను ఏ ఏరియా నుంచి వచ్చిన వాళ్ళను గుర్తుపెట్టుకుని అడుగుతా, మీరు పలానా ఏరియా నుంచి వచ్చిందని. కాబట్టి అణగారిన వర్గాలు మరి ఎవరి దగ్గరికి వస్తాయి? ఓ బలవంతుని దగ్గరికి వస్తాయి. అరే మా బీసీ వాడు బలవంతుడు వాడు ఉన్నాడు, మనం ఆయన చెప్పుకుంటే పనులు అయితే అని మన దగ్గరికి వస్తాయి. అంతే తప్ప దాన్ని గ్రూపులు అని మాత్రం అనకండి దయచేసి. వాళ్ళ సమస్యలు తీర్చేందుకు నేను ముందు ఉంటున్నా కాబట్టి నేను దేనికి కూడా భయపడేది లేదని ఇదివరకు కూడా చెప్పినా. ఇలా అణగారిన వర్గాల వాళ్ళకు ఇబ్బంది కాకుండా చూసే పనే చేస్తే తప్ప వేరే లేదు.
పరకాల నియోజకవర్గాల్లో మీ కూతురు పోటీ చేస్తారని చెప్పారు.
సార్, మీ మీద మీ మీద ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు
అమ్మా
పరకాల పరకాల నియోజకవర్గానికి సంబంధించి నెక్స్ట్ మాదే నియోజకవర్గం, మేమే పోటీ చేస్తాం పరకాల అని చెప్పేసి
చేశారు సార్. సార్
ఎవరన్నారు?
నీ ఫ్యామిలీ నుంచే పోటీ చేస్తాను.
ఎవరన్నారు?
మీ డాటర్ ఇన్స్టాగ్రామ్ లో అప్డేట్ చేసుకున్నారు, ఆస్పైరింగ్ ఎమ్మెల్యే ఫ్రమ్ పరకాల అని పెట్టుకున్నారు.
మేము మేము ఒకటే మాట చెప్తా, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాకు ఒకటే మాట చెప్పిండు, నేను బుల్లెట్ ప్రూఫ్ కారులో తిరుగుతా, కొండా సురేఖ ఒక కారులో తిరుగుతుంది, కొండా సుస్మితా పటేల్ ఒక కారులో తిరుగుతుంది. ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి. ఆ ఆలోచనలు మేము షేర్ చేసుకునే పద్ధతి మాకు ఉండదు. వారి ఆలోచన నుండి వారి మంత్రి పదవి ఉంది. ఇప్పుడు ఫారెస్ట్ గురించి మాట్లాడినప్పుడు నేను వారి దగ్గర పోయి నువ్వు ఇది చేయి ఫారెస్ట్లో, మరి ఇప్పుడు కోయలకు గుత్తి కోయలకు న్యాయం చేయకుండా ఉండవని చెప్పొద్దు కదా, కంపల్సరీ న్యాయం చేయాలని కూడా ఇప్పుడు చెప్పిన నేను. అదే పద్ధతిలో ఎవరి ఆలోచన వాళ్ళకు ఉంటుందన్నా. ఇలా ఒక కుటుంబంలో అందరు కుటుంబాలకే చెప్పాలని రూల్ లేదు. మా అన్న ఉన్నాడు, మరి మా అన్న చెప్పినట్టు మా అన్న కూడా మా కుటుంబంలో ఒక సత్యం సార్ అని మా కుటుంబంలో ఒక భాగం, ఆయనే మీటింగ్లోకి పోతాడు, మొదలు కూర్చుంటాడు ఆయన, ఈయన ఎవరు ఆయన అడుగుతాడు. ఎందుకంటే ఎవరెవరు అనుకునేది సాయంత్రం వచ్చి మళ్ళీ నాకు చెప్తారు, అంతే తప్ప మరి మా పాప అనుకునేది నాకేం తెలుస్తుంది, లండన్ నుంచి వచ్చింది, అసలు నేను నిన్ననే వచ్చినా, మరి ఇంకా మా మనవరాలతో కూడా మాట్లాడలేదు, మరి మా మనవరాలు నేను అమ్మ అని పిలుస్తా. మరి సుస్మితా పటేలు ఏమున్నది అంటే వంచనగిరి మాది అంటే మా గీసుగొండ మండలం పరకాల్లో ఉంది, పదిహేను ఏళ్ళు రేఖమ్మ కాడ ఎమ్మెల్యే, ఆ ఊర్లో గుట్టలు పుట్టలు అన్నీ కూడా నాకు తెలుసు, నా బిడ్డకు తెలుసు. ఆ తొందరపడి అన్నదో తొందరపడక అన్నదో నాకైతే తెలియదు.
మీ మీద ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు చేశారు.
మేడం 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 మీరు మంత్రిగా మీ వర్గాలు ఇంటర్ఫియర్ అవుతున్నారని అంటారు.
అన్న
మీరు
కాదండి, ఆమె ఇద్దరు Konda Murali Konda Surekha దంపతుల కూతురు. మాలో ప్రవహించేది రాజకీయ రక్తం, ప్రజాసేవ మా ఆలోచన. అది దానికి వంశపారపర్యంగా రావడంలో తప్పు లేదు, అది ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవడంలో తప్పు లేదు. దాని ఆలోచనలను కాదు వద్దు అనేటువంటి ఆ అధికారం మాకు లేదు. ఎందుకంటే she major, she knows everything. తన ఫ్యూచర్ ఏందో తను సెలెక్ట్ చేసుకునే అధికారం తనకున్నది కాబట్టి ఆ ఉద్దేశంతో తను పెట్టుంటది కాబట్టి దాన్ని క్వశ్చన్ చేసే అధికారం మాకు లేదు. భవిష్యత్తులో పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉంటాం. కానీ she expecting, తను ఎక్స్పెక్టింగ్ అని చెప్పి పెట్టుకుంది, దాంట్లో తప్పేం లేదని నేను అనుకుంటాను.
మీరు మంత్రిగా మీరు మంత్రిగా మీరు మంత్రిగా ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో వాళ్ళని ఇబ్బందులకు గురి చేస్తున్నారని అంటున్నారు.
ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు చేశారు, డెబ్బై కోట్లు ఖర్చు పెట్టామని మీరు చెప్పిన మాటను.
నేను వైశ్యులు అందరు కూడా గత పదేళ్ల బట్టి అక్కడ వైశ్యులు ఇబ్బంది పడుతుండ్రు. అక్కడ వైశ్య సత్రం అనేది ఉంటుంది, దానికి నెలకు మరి పది లక్షల రూపాయలు వస్తాయి, కోట్ల రూపాయలు ఇద్దరే తింటుండ్రు అని వాళ్ళు నా దగ్గరికి వచ్చి లేడీస్ అంతా మొరబెట్టుకున్నప్పుడు నేను ఆ సత్రం దగ్గరికి పోయి ఆ కాగితాలు ఆ తాళం చేతులు వాళ్ళకు వెంటనే ఇప్పించేసి మరి ఆ అకౌంట్ బుక్కులు వాళ్ళకి ఇప్పించినాక అందులో తల్లి అన్నది, మా వయసులకు ఒకటి ఉన్నది, మేము పెట్టేటోళ్ళమే, కానీ ఈరోజు కొండమురళి చేసిన సాయం జీవితంలో మర్చిపోము, ఎలక్షన్లలో ఎప్పుడైనా సాయం చేస్తామంటే నేను జోకులో చెప్పిన. కానీ కొండ సురేఖకు ఉన్నది ఎకరన్నారే ఓ అది ఉంది, గోడౌన్ ఉంది, కొండమురికి ఒకటే ఇల్లు ఉన్నది వంచన ఇల్లు ఒక్కటే, నంబర్ వన్ ఇల్లు నాదే.
మేడం
అర్థమైంది కదా?
ఏంటి పేరు నెంబర్
మేడం మేడం ఇప్పుడున్నటువంటి చాలా మంది మంత్రుల్లో మీరు సీనియర్ మంత్రి అయినా మిమ్మల్ని మీ పక్కకు పెడతారని, తొలగిస్తారని ఎందుకు ప్రచారం అవుతుంది?
అది కూడా
ఏమో దాని మీద నేనేం కామెంట్ చేయదలుచుకోలేదు. ఎందుకంటే నాకు ఇచ్చిన శాఖ మీద నేను దృష్టి సారించి ఎక్కడ కూడా మరి రూల్స్కి అగేన్స్ట్గా నేను వెళ్లకుండా రూల్స్ను ఫాలో అవుతూ నా డిపార్ట్మెంట్ని నేను ముందుకు తీసుకుపోతా ఉన్నాను. నా డిపార్ట్మెంట్లో నేను ఒక మంచి పేరు తెచ్చుకోవాలనేటువంటి ఉద్దేశంతో పనిచేస్తూ ఉన్నాను. మరి దానికి వేరే ఎవరైనా వక్రీకరించి దాన్ని కామెంట్ చేస్తే దానికి నేను బాధ్యురాలిని గాను. నాకు మొత్తం నా డిపార్ట్మెంట్లో ఉన్న ఫైల్స్ అన్నీ కూడా పరిశీలించినా కూడా నో నో ప్రాబ్లం, నాకు ఎక్కడా కూడా నేను ఎక్కడా కూడా డీవియేట్ అవ్వలేదు. నేను కరెక్ట్గా ఒక మరి మంత్రిగా చేయాల్సిన పనులన్నీ కూడా నేను చేస్తా ఉన్నాను. అంతే తప్పితే వేరే వాళ్ళు ఎవరైనా కామెంట్ చేస్తే దాని గురించి నేను పట్టించుకోదలుచుకోను.
మేడం, మీరు అభివృద్ధి కట్టుబడి ఉన్నామంటున్నారు, కానీ మీరు ఎమ్మెల్యేలు ఎందుకు పిలిచి మాట్లాడలేకపోతున్నారు?
హలో.
Meenakshi Natarajan కు పదహారు పేజీల నివేదికను సమర్పించారు కొండా దంపతులు. వరంగల్లోని స్థానిక ఎన్నికల్లో అన్ని చోట్ల కాంగ్రెస్ గెలిచేలా నేను పూర్తి బాధ్యత తీసుకుంటా అని కొండా మురళి మాట్లాడారు. ఎవరికి సీట్ ఇచ్చినా కూడా గెలిపించే బాధ్యత నాదే అని కూడా వారు చెప్పడం జరిగింది. అలాగే పదహారు పేజీలకు సంబంధించినటువంటి ఒక నివేదికను వారు అందజేశారు. నిజా నిజాలు తెలుసుకున్న తర్వాతనే చర్యలు తీసుకోవాలంటూ కూడా వారు గుర్తు చేశారు. అలాగే మేము పార్టీకి రాజీనామా చేసి ఈ పార్టీలోకి వచ్చామని కూడా గుర్తు చేయడం జరిగింది. నేను జనంతోనే ఉంటా, జనం కోసమే పనిచేస్తా అని మాట మాట్లాడడం జరిగింది. ఎవరికి భయపడేదే లేదంటూ కూడా కొండా మురళి మాట్లాడడం జరిగింది. మీనాక్షి నటరాజన్ కు పదహారు పేజీల నివేదికనిచ్చారు కొండా దంపతులు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి స్ఫూర్తితో పనిచేస్తున్నాను కూడా వారు మాట్లాడడం జరిగింది.